ఎసిగా కూటమి ప్రభుత్వం రైతులకు ఎప్పుడూ అండగా ఉంటుందని మంత్రి Nadendla Manohar అన్నారు. ఏలూరు జిల్లా Chintalapudi లో ఆయన పర్యటించారు. ఈ సందర్భంగా ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని మంత్రి ప్రారంభించారు. అనంతరం మంత్రి మనోహర్ మాట్లాడుతూ రైతులకు అన్యాయం జరగకుండా గత సంవత్సరం నలభై ఎనిమిది గంటల్లోపే పన్నెండు వేల ఎనిమిది వందల కోట్ల విలువ గల ధాన్యం కొనుగోలు చేసినట్లు వివరించారు. ఈ సంవత్సరం Kharif season కు యాభై ఒక్క వేల మెట్రిక్ టన్నులు కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు వెల్లడించారు.
Chintalapudi నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యులు రోషన్ గారి ఆధ్వర్యంలో ధాన్యం కొనుగోలు కేంద్రం ప్రారంభించడం జరిగింది. నిజంగా భగవంతుడు మాకు ఒక వరంగా మాకు ఈ అదృష్టం కల్పించారు. రైతు సోదరుడిని ఆదుకోవడం అనేది గొప్ప విషయం. సో మా కూటమి ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా రైతాంగానికి మన ప్రాధాన్యత ఇవ్వాలి, రైతు పడిన కష్టానికి ఎక్కడ కూడా పొరపాటు లేకుండా నిజాయితీగా చెల్లింపుల విషయంలో కానివ్వండి, ధాన్యం కొనుగోలు విషయంలో కానివ్వండి, తరలించే విషయంలో కానివ్వండి, తరుగు విషయంలో కానివ్వండి, తేమ శాతం విషయంలో కానివ్వండి, ఆ పొరపాటు జరగకూడని ఉద్దేశంతో ఒక చక్కటి ప్రణాళికతోటి మేము ముందుకొచ్చాం. గత సంవత్సరం నలభై ఎనిమిది గంటల లోపే పన్నెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ధాన్యం మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి మేము కొనుగోలు చేసాం. ఈ సంవత్సరం గత సంవత్సరం ముప్పై నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు కొనుగోలు చేస్తే ఈ సంవత్సరం కేవలం ఖరీఫ్ మాసానికే యాభై ఒక్క లక్షల మెట్రిక్ టన్నులు కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అన్ని నియోజకవర్గాల్లో, అన్ని మండలాల్లో, గ్రామాల్లో రైతు సహాయ కేంద్రాలు, ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశాం. పదహారు వేల మంది సిబ్బందితోటి ఈ అద్భుతమైన కార్యక్రమం ముందుకు తీసుకెళ్తున్నాం. ఈ సంవత్సరం ఇంకా మెరుగ్గా సేవ అందించడానికి కోసం ఎవరైతే ఉదయం పదింటికల్లా రైతు కల్లాల దగ్గర నుంచి ట్రక్ షీట్ ఆయన జనరేట్ చేయగలుగుతారో రైతు సహాయ కేంద్రాల్లో మూడు గంటల లోపే వాళ్ళ ఖాతాలోకి డబ్బులు జమ చేసేటట్టు బ్యాంకులతో మాట్లాడుకుని మేము ఒక అద్భుతమైన ప్రక్రియ ముందుకు తీసుకెళ్తున్నాం. ఇరవై నాలుగు గంటల లోపే ఖచ్చితంగా మేము అందిస్తాం. బ్యాంక్ హాలిడే రోజు అది జరగదు. మీరు అడిగిన ప్రశ్నకి సమాధానం, గతంలో ప్రకృతిలో మార్పు వలన, అకాల వర్షాల వలన ధాన్యం కొనుగోలు కేంద్రంలో ఆ ఇచ్చిన టార్గెట్ అయిపోయిన తర్వాత మరొకసారి తడిచిన ధాన్యాన్ని కొనుగోలు చేయాల్సిన సందర్భం గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ రోజు రైతులను ఆదుకోవాలని ఆ నిర్ణయం తీసుకున్నారు. ఆ ఎనిమిది వందల కోట్ల రూపాయలు జాప్యం జరిగింది తప్ప పన్నెండు వేల వంద కోట్ల రూపాయలు నలభై ఎనిమిది గంటల లోపే.